Guntur green grace apartment వ్యవహారం కీలక మలుపులు తిరుగుతుంది. ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర వర్సెస్ వైసీపీ నేత అంబటి మురళి అన్నట్లుగా సాగుతోంది. అపార్ట్మెంట్కు అన్ని అనుమతులు ఉన్నాయని అంబటి మురళి చెబుతూ ఉంటే అంత సీన్ లేదంటున్నారు ధూళిపాళ్ల నరేంద్ర. ఇప్పటికే పంతొమ్మిది మంది అధికారుల తీరుపై ప్రభుత్వానికి నివేదిక పంపామంటున్నారు మున్సిపల్ కమిషనర్ పులి శ్రీనివాసులు. దీంతో నగర పాలక సంస్థలో ఉన్న మరికొందరు అధికారులపై వేటు పడొచ్చని అభిప్రాయం వ్యక్తమవుతోంది.
బిల్డర్గా ఆయన వచ్చినప్పుడు, నువ్వు హై రైజ్ భవనం కడుతున్నప్పుడు ప్రభుత్వానికి సంబంధించి వివిధ డిపార్ట్మెంట్ల నుండి కావాల్సిన ఎన్ఓసీలు, పాటించాల్సిన నియమ నిబంధనలు తెలియకుండానే ఆయన ప్రముఖ బిల్డర్ అయ్యాడా? ఒక ప్రముఖ బిల్డర్గా ఆయన వచ్చినప్పుడు, నువ్వు హై రైజ్ భవనం కడుతున్నప్పుడు ప్రభుత్వానికి సంబంధించి వివిధ డిపార్ట్మెంట్ల నుండి కావాల్సిన ఎన్ఓసీలు, పాటించాల్సిన నియమ నిబంధనలు తెలియకుండానే ఆయన.